తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం అత్యంత ప్రాశస్త్యం కలిగి ఉందని భ్రమరాంబపేట బౌరంపేట గ్రామానికి చెందిన సీనియర్ నేత సరుగారి కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ గ్రామానికి శతాబ్దాల యుద్ధ నేపథ్యం ఉందని, అమ్మవారి పరాక్రమానికి, దుష్టశక్తుల సంహారానికి ఈ ఆలయం ప్రబల నిదర్శనంగా మారిందని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన రాజుల మరియు సామంత రాజుల ఇతివృత్తాన్ని వివరించారు. ఇలాంటి గ్రామంలో పుట్టడం తమ పూర్వజన్మ సుకృతంగా ఆయన అభివర్ణించారు. ఎంతో మహత్యం కలిగిన భ్రమరాంబ మల్లికార్జునులు భ్రమరాంబపేట గ్రామానికి మరియు సర్వ భక్తజన కోటికి కొండంత అండగా నిలిచారని చెప్పారు. తరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా తమ ఆశీస్సులను అందిస్తూనే ఉన్నారని కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ ఆలయానికి వచ్చిన వారికి అంతా మేలు జరుగుతుందని, కోరినంతనే కోరికలు ఫలిస్తాయని పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల భక్తులు కూడా ఈ ఆలయానికి వస్తారని ఆయన తెలిపారు. తమ గ్రామం ఎంత సుభిక్షంగా ఉంది అంటే ఆ పార్వతి పరమేశ్వరుల భ్రమరాంబ మల్లికార్జున స్వామిల కటాక్ష వీక్షణాలే కారణమని కూడా ఆయన విశ్లేషించారు. ఇప్పటికే దేవాలయం గతం కన్నా పోలిస్తే ఎంతో అభివృద్ధి చెందిందని కూడా చెప్పారు. ఇంకా కొంత మేరకు చేయాల్సిందని కూడా అన్నారు. ప్రభుత్వం లేదా దాతలు పూనుకుంటే మరిన్ని ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించడానికి అవకాశం ఉంటుందని కూడా కృష్ణారెడ్డి సందర్భంగా గుర్తు చేశారు. తెలంగాణ రాజధానికి కూతవేటు దూరంలో మరియు ఔటర్ రింగ్ రోడ్డుకు కొద్ది మీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉందని అన్నారు. ఆలయానికి విరాళాలు అందజేసేవారు తమ కమిటీ చైర్మన్ సరుగారి సురేందర్ రెడ్డిని లేదా కమిటీని సంప్రదించవచ్చని ఆయన సందర్భంగా సూచించారు. భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఉన్న దుండిగల్ మున్సిపాలిటీ బౌరంపేటలో ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి సంబంధించి ఆ గ్రామ ప్రముఖులు మరియు సీనియర్ నాయకులు సర్గారు కృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. కృష్ణారెడ్డి గారు, చెప్పండి ఈ భ్రమరాంబిక ఆలయం విశేషాలు.
భ్రమరాంబ ఆలయం అంటే భ్రమరాంబపేట అని అప్పట్లో పిలువబడింది గ్రామం పేరు. అప్పట్లో గ్రామ పంచాయతీ మీద కూడా మరి కోనేరులో కూడా ఉన్నది భ్రమరాంబపేట అని. ఆ భ్రమరాంబపేట అనేది ఆ భ్రమరాంబ తల్లి దయ వల్ల గ్రామస్తులందరినీ కూడా రక్షిస్తూ ఈ యొక్క గ్రామాభివృద్ధికి ప్రజలను రక్షిస్తూ మరి గ్రామ ప్రజలందరినీ కూడా రక్షిస్తూ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలతోటి తలతూగుతున్నాము. అమ్మవారు ఉండడం విశేషమైనటువంటి మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆలయం ఉండడము ప్రతి శుక్రవారము, ప్రతి శనివారము, ప్రతి సోమవారం మాత్రం భక్తులతో కిటకిటలాడుతుంది ఆలయము. ఒక మంచి ఆలయం అని మేము ఇక్కడ పుట్టడం కూడా మా జన్మ సుకృతం అని అనుకుంటున్నాము. అమ్మవారి ఒడిలో పుట్టినట్టే అనిపిస్తుంది భ్రమరాంబపేటలో. ఈ యొక్క గుడికి వచ్చేస్తే అప్పట్లో సామంతరాజుల కాలంలో ఈ యొక్క రాజులు పరిపాలించే వాళ్ళు భ్రమరాంబపేటలో. అయితే ఈ సామంతరాజులు అనేవాళ్ళు అక్కడ మన ఏదైతే ఇప్పుడు బీరంగూడ శివాలయం ఏదైతే ఉందో అక్కడ రాజ్యం ఉండేదని చెప్పేవాళ్ళు. అక్కడ నుంచి మనకు ఇక్కడ వలస వచ్చి రాజు అందులో యుద్ధంలో చనిపోతే ఆ రాజుగారు కుమారులు అయినటువంటి ఏడుగురు కుమారులు బోరంపేట గ్రామ శివారులోని అక్కడ ఇందిరమ్మ కాలనీ అని ఇప్పుడు ఉంది. అక్కడ పురా పురా పురావస్థ శాఖ కూడా దాంట్లో తవ్వకాల్లో కూడా బయటపడ్డది అక్కడ రాజ్యం ఉందని. అక్కడ ఆ ఏడుగురు కుమారులు యుక్త వయసు వచ్చే వరకు అక్కడ ఉంచి వాళ్ళను ఘనంగా భ్రమరాంబపేటకు తీసుకొచ్చి వివాహం జరిపించడం అయింది ఏడుగురు కుమార్తెలతోటి. అలాంటి ఆ భ్రమరాంబపేట తల్లి ఆశీర్వాదంతో, ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి ఇప్పటికి కూడా ప్రాచీనత అయింది. ఆ యొక్క రాజులు పోయిన తర్వాత కూడా అది పురా మొత్తం శిథిలావస్థకు చేరిన పిమ్మట ఆ గ్రామంలో నాగయ్య గుప్తా అని, మునగాల నాగయ్య గుప్తా గారు అని చెప్పి ఆయన ఆయన సేవ చేసుకోవడం జరిగింది. కోనేరులోంచి నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేయడం జరిగింది. అలా మరి కొన్ని రోజులు ఆయన ఉన్నంత వరకు తదనంతరం ఎట్లా అని ఆయన ఆయన భావించి పిల్లలను మెల్లగా భజనలోకి దించి ఆ యొక్క భజన చేసుకుంటూ ఆ పిల్లలు వచ్చి దాన్ని మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా రూములు అవన్నీ చేసి మంచి డెవలప్ చేసిర్రు. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా అయిపోయింది భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్. అత్యంత మహోన్నతమైనటువంటి అమ్మవారు అందరినీ కాపాడుతూ ఇప్పుడు ఇంకా అధిక సంఖ్యలో పలు రాష్ట్రాల నుంచి, పలు గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వచ్చేసి మరి ఆమె భక్తికి ఆమె భక్తికి పరవశించి పూజలు అందుకుంటున్నారు. ఆ తల్లి కూడా గ్రామ అందరికి కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలతోటి తలతూగేటట్టు దీవిస్తుంది తల్లి. ఆ తల్లి దయ వలన అందుకే ఈ యొక్క గ్రామం పేరు కూడా అదే పేరు పెట్టుకోవాలని మేము అందరూ కూడా సూచిస్తున్నాము. గ్రామ చైర్మన్ గారు రెండోసారి ఎన్నికయ్యాడు సర్గారి సురేందర్ రెడ్డి. మరి గ్రామ పెద్దల సహకారంతో, వాళ్ళ సహాయ సహకారాలతోటి, వాళ్ళ యొక్క డొనేషన్లతోటి అన్నదానము ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ, భోజన వితరణ కూడా చేస్తూ, ప్రసాద ప్రసాదాల వితరణ కూడా చేస్తూ మరి ప్రజల యొక్క మన్ననలు పొందుతూ అమ్మవారి ఆశీర్వాదం పొందుతున్నారు. ఈ యొక్క భ్రమరాంబ తల్లి ఆశీర్వాదంతో ఇంకా కూడా ముందు ముందు కూడా డెవలప్ చేసుకోవాలి. ఒక ఆర్చీలు కట్టాలని అప్పట్లో మంత్రకాళ్ళు అని చెప్పి అప్పట్లో గ్రామాన్ని పీడించేవాళ్ళట మంత్రాలు చేసుకుంటూ.
ఆ గ్రామంలో మంత్రాలు చేస్తుంటే ఆంజనేయ స్వామిని అమ్మవారే స్వయంగా ఆదేశించి నాలుగు దిక్కులో నిలబడమని చెప్పి ఆదేశించి ఆ యొక్క గ్రామాన్ని మొత్తం మధ్యరాత్రిలో లేచి అతి భయంకరంగా ఆ మంత్రకాలను సంహరించిందని చెప్పి పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారు. ఆ అతను దాంట్లో అతి భక్తివంతమైన వ్యక్తులు వచ్చి, అమ్మ నువ్వు ఇక్కడికైనా పోతే మా మీద ఒట్టే అని చెప్పి ఒక కుంకుమ బొట్టు అమ్మవారికి పెడితే ఇక్కడే ఉండాలంటే అక్కడనే శిల అయిపోయిందని చెప్పి పెద్దలు చెప్పారు. ఆ పెద్దలు చెప్పిన ప్రకారమే మేము ఈ విధంగా ఈరోజు మంచి డెవలప్ చేసుకోగలిగాము. మరి ఆర్చి ఒక డెవలప్మెంట్, మంచి ఆర్చి కట్టుకొని పెద్ద ఆర్చి అంటే ఒక ఒక మందిరం విలేజ్కి రాకుండా మందిరంలోకి వెళ్తున్నాము అన్నట్టుగా ఒక ఆర్చి నిర్మించుకోవాలి. కానీ దాతలు ఎవరన్నా ముందుకుంటే వచ్చి భ్రమరాంబ టెంపుల్లో మీరు వివరించి ఈ సహాయం చేయగలరని కోరుతా ఉన్నాం.
అంటే ఇక్కడ కొన్ని అసలు ఈ అమ్మవారి దగ్గర ఒక కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయని విన్నాం, ఏంటి?
అమ్మవారి దగ్గర శివ శివలింగానికి బ్రహ్మసూత్రం అని చెప్పి ఉన్నదండి. అసలు అది ఎక్కడ కూడా లేదు. వెయ్యి లింగాలకు అభిషేకం చేస్తే ఈ బ్రహ్మసూత్రం ఉన్న లింగానికి అభిషేకం చేస్తే ఒక ఎత్తు అని చెప్పి ఆ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అది మీరు చూస్తే కనుక మీకు అర్థమైపోద్దండి. ఈ యొక్క అమ్మవారు స్వామివారు ఇద్దరు దగ్గర పక్క పక్కకే ఉండడం ఇంకా విశేషం. ఇది ఎక్కడ కూడా లేదు. కానీ మా అదృష్టంగా భావిస్తున్నాము అమ్మవారు అయ్యగారు ఇద్దరు ఒక దగ్గర ఉన్నారని అత్యంత మాకు మంచిగా ఆశ ఆశీర్వాదం అందుతుందని మా యొక్క గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ఇంకా మున్ముందు కూడా ఏదున్నా అమ్మవారికి అయ్యగారికి కానీ ఏదున్నా మేము ముందుండి చే చేయగలిగే ఆ తల్లి కల్పించాలని కోరుతూ ఈ యొక్క
ఈ టెంపుల్కు ప్రభుత్వ సహకారం ఎట్లా ఉంది?
ఈ ప్రభుత్వ సహకారం ఇంకేం లేదండి. ప్రభుత్వం సహకరిస్తే ఆర్చీలు కట్టుకొని అమ్మవారి పేరు భ్రమరాంబపేటగానే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గ్రామ పెద్దల తరపు నుంచి కూడా గ్రామ ప్రజల ఆశ ఆశీర్వాదంతో అందరం కూడా అడుగుతున్నాం, దయచేసి ప్రభుత్వం సహకరించాలని, ఈ యొక్క గ్రామాన్ని భ్రమరాంబపేటగానే తీర్చిదిద్దాలని కూడా మేము కోరుకుంటున్నాము.
మీకు ఈ గుడితో, ఈ అమ్మవారి టెంపుల్తో మీకు ఎన్నేళ్ళ నుంచి అనుబ అనుబంధం ఉంది?
నేను దాదాపు ఇప్పుడు నేను యాభై నాలుగేళ్ళు ఉంటాండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారు అంటే మంచి ఇది నమ్మకం అనమాట. అప్పుడు మా ముత్తాతలు వాళ్ళు ఒళ్ళో కూర్చునబెట్టి కథలు కూడా చెప్పేవాళ్ళు.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి మా పరాశక్తి, ఓం శక్తి శివశక్తి మా పరాశక్తి. మరదన్నా అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా, నన్నాదరించి అనురాగవల్లివని వేడుకుంటినమ్మా. కన్న తల్లివై వెన్ను తట్టి నన్ను నడిపించాలమ్మా, కష్టాలలో తోడు నీడవై కాపాడాలమ్మా. అనుదినము నిన్ను నా మనసారా ఆరాధించేదే అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని పోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని పోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. నీ దర్శనమే కలిగించి నన్ను దయతో చూడమ్మా, నిన్ను సేవించే భాగ్యాలిచ్చి సేద తీర్చవమ్మా. ఆకలి కడుపున అన్నపూర్ణవై నన్నాదుకోవమ్మా, ఈ కలి మాయల భ్రమలను తీర్చి కరుణ చూపవమ్మా. శరణు శరణు ఓయమ్మ భవానీ, కనికరించవమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని పోనా, భ్రమరాంబా నీ పాద సేవకై మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని.